ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వారికి జిల్లా పార్టీ కార్యాలయం రాయచోటిలో ఘనంగా నివాళులర్పించడం జరిగినది. ఆనాడు బిఆర్ అంబేద్కర్ గారు ముందు చూపుతో బడుగు బలహీన వర్గాలను సమానంగా అన్ని రంగాల్లో ముందుకు పోవాలని రాజ్యాంగాన్ని శాసించారు. కానీ ఈరోజు ప్రభుత్వాలు వాటిని తుంగలో తొక్కుతున్నాయి. ఇప్పుడు కూడా విపక్షక పాలన చేస్తున్నారు తప్ప స్వతంత్ర పాలన ఎక్కడా లేదు. వెనకబడిన తరగతి వాళ్ళని ఇప్పుడు కూడా అవమానంగా చూస్తున్నారు. మాదిగోలుగా పుట్టాలని అని అంటారు, మంగళంలో తోకలు కత్తిరించేస్తామంటారు నాయ బ్రాహ్మణులు. ఈ విధంగా అవమానకరంగా మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి వర్యులే. కానీ బడుగు బలహీన వర్గాలను ఆ రోజు గౌరవించడం అంబేద్కర్కే చెల్లుబాటైంది. దాన్ని మహాత్మా గాంధీ అనుసరించారు. కానీ కొన్ని ప్రభుత్వాలు ఈ రోజు కూడా కుల వ్యవస్థతో పరిపాలన సాగిస్తున్నారు. అలా కాకుండా ప్రతి ఒక్కరిని కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా పరిపాలన సాగాలి. ఈ కక్ష సాధింపు ఇకనైనా సాధించి పరిపాలన వైపు మొగ్గు చూపితే మిమ్మల్ని కూడా మెచ్చుకునే రోజులు దగ్గరలో ఉన్నాయి. కానీ మీరు పరిపాలన వైపు కాకుండా కక్ష సాధింపు వైపు చర్యలు చేపడుతున్నారు కాబట్టి మిమ్మల్ని ప్రజలు తిరస్కరిస్తున్నారు. మేము మీకు పట్టం ఇచ్చింది, పట్టం కట్టింది మీరు మంచి సువర్ణ పరిపాలన అందిస్తారని. కానీ ఈ ముందు కక్ష పరిపాలన చేస్తున్నారు. ఇకనైనా కళ్ళు తెరిచి పరిపాలన వైపు అడుగులు వేసి ఆంధ్ర రాష్ట్రాన్ని ముందు ఏ విధంగా నెంబర్ 1 ప్లేస్లో ఉండిందో విద్యా వైద్యంలో అదేవిధంగా ముందుకు తీసుకుపోతే మిమ్మల్ని కూడా గౌరవిస్తామని కోరుకుంటున్నాం. ఈ అంబేద్కర్ గారి ఆశయాలను అనుసరించి ముందుకు సాగాలని కోరుకుంటూ జై భీమ్, జై భీమ్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.